ఏపీలో రాజకీయాలు చాలా వేగంగా మారిపోతున్నాయి. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏపీ ప్రెసిడెంట్గా షర్మిలను అధిష్టానం నియమించింది. అయితే దీనిపై కాంగ్రెస్ సీనియర్లు ఏమంటున్నారు? ప్రస్తుతం మనతో మాజీ ఎంపీ హర్ష కుమార్ ఉన్నారు. ఆయన అడిగి ఆయన అభిప్రాయం ఏంటనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఎలా చూస్తున్నారు సార్ వైఎస్ షర్మిలను కాంగ్రెస్ పార్టీ పీసీసీ ప్రెసిడెంట్ చేసింది?
ఈ నా అభిప్రాయాలని కాంగ్రెస్ షర్మిల గారు మీ పీసీసీ అధ్యక్షురాలు అవ్వకముందు అధిష్టానానికి తెలియజేశాను, డైరెక్ట్గా రాహుల్ గాంధీకి, ఖర్గే గారికి తెలియజేశాను. తర్వాత ఆవిడ వస్తే పరిస్థితి ఎలా ఉంటుంది అన్నది కూడా నేను బహిర్గతంగానే ప్రెస్ ద్వారానే తెలియజేశాను. ఆంధ్ర ప్రజా ప్రజల యొక్క ఫీలింగ్ని కూడా నేను అధిష్టానానికి తెలియజేశాను. ఇవన్నీ తెలిసిన తర్వాత అన్నీ బేరీ చేసుకుని మరి అధిష్టాన వర్గం, ముఖ్యంగా రాహుల్ గాంధీ, ఖర్గే గారు షర్మిలని నియమిస్తూ ఒక డిసిషన్ తీసుకున్నారు. కాబట్టి ఇంకా ఆ డిసిషన్ మీద ఒక కాంగ్రెస్ సీనియర్ లీడర్గా నేను ఇంకా దాని మీద ఏమీ కామెంట్ చేయదలుచుకోలేదు.
కానీ అసలు మీకేంటి సార్ ప్రాబ్లం ఆవిడ నియమించడానికి? అంటే ఆ స్పందన ఎందుకు అంతలా తీవ్రంగా స్పందించారు?
నేను అంటే ఆవిడ తెలంగాణలో పార్టీ పెట్టుకున్నారు. తెలంగాణలో పార్టీ పెట్టుకుంటే తెలంగాణకి నేను పరిమితం అవుతాను. అదే మొదటే ఆంధ్రాలో పెట్టి ఆవిడ ఫైట్ చేసి ఉన్నట్లయితే it's good. నాకు నేను తెలంగాణ ఆడపడుచుని ఇవన్నీ అన్నారు కాబట్టి తెలంగాణలో నాయకత్వం వహించిన ఆవిడ్ని ఆంధ్రాలోకి ఇంపోర్ట్ చేయడం అన్నది కరెక్ట్ కాదనిపించింది నాకు.
అంటే మూలాలు ఆంధ్రాలోనే ఉన్నాయి కదా ఆవిడ,
మూలాలు ఆంధ్రాలో ఉన్నప్పుడు ఆవిడ పార్టీ ఇక్కడే స్టార్ట్ చేయాల్సింది. కానీ ఆవిడ ఏం జరిగిందంటే మరి అప్పుడున్న రాజకీయ ప్రాబ్లం ఏంటో నాకు తెలియదు, కానీ మరి ఆవిడ ఎందుకో తెలంగాణలో చూజ్ చేసుకున్నారు. తెలంగాణకు చాలా పోరాటాలు కూడా చేసింది ఆవిడ.
కానీ పోటీ చేయలేదుగా.
అందువల్ల అందువల్ల పోటీ చేయలేదు పోటీ చేయలేదు కాంగ్రెస్కు సపోర్ట్ చేసింది అక్కడ. కాబట్టి మరి అధిష్టానం ఏమి ఆలోచించిందో తెలియదు, కానీ మరి ఆవిడని ఇక్కడికి తీసుకొచ్చారు. దాని మీద ఇంకా కామెంట్ చేయడం అన్నది ఇంకా
మాజీ మాజీ మంత్రులు ఉన్నారు, మాజీ ముఖ్యమంత్రులు ఉన్నారు కాంగ్రెస్లో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ సంబంధించి, మాజీ ఎంపీలు ఉన్నారు మీలాంటి వాళ్ళు. మీ అందరిని కాదని బయట నుంచి తెచ్చుకుని వెంటనే పీసీసీ ప్రెసిడెంట్ ఇవ్వడం అనేది కార్యకర్తల్ని అంటే వాళ్ళ సెంటిమెంట్ హర్ట్స్ చేయదా?
పార్టీకి ఆవిడ మీద నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని మనం ఎందుకు కాదనాలి? ఆవిడకి ఆవిడ మీద చాలా నమ్మకాన్ని పెట్టుకుంది పార్టీ. ఆ నమ్మకాన్ని మనం ఎందుకు కాదనాలి? అది కూడా ఎలక్షన్స్ ఇంకా పెద్ద ఎక్కువ రోజులు కూడా లేవు. షార్ట్ పీరియడ్లో పాపం ఆవిడ్ని ఈ పరీక్షకు పెట్టడం కూడా కరెక్ట్ కాదు. బట్ పరీక్షకి ఆవిడ సిద్ధపడింది, హైకమాండ్ కూడా ఆవిడకి పగ్గాలు ఇచ్చారు కాబట్టి చూద్దాం ఇంకా ఒక మూడు నెలలు.
అసలు వైఎస్ ఫ్యామిలీ అంటే ఎందుకు సార్ అంత కోపం మీకు?
నాకు కోపమే ఉంటుందండి. రాజశేఖర రెడ్డి గారితో కూడా నాకు మంచి రిలేషన్స్ ఉన్నాయి. జగన్తో కూడా, జగన్ పార్లమెంట్ మెంబర్గా ఉన్నప్పుడు కూడా మంచి రిలేషనే మా ఇద్దరికి. బట్ కాంగ్రెస్ అది ఇప్పుడు నేను చూడండి, ఇప్పుడు నా విషయం అంతా నేను చెప్పేశాను. ఇప్పుడు నియమించిన తర్వాత నేను ఏమి కామెంట్స్ చేయదలుచుకోలేదు. నా నాదంతా ఎలా ఉంటుందంటే అధిష్టానానికి సపోర్టివ్గా ఉంటుంది. నేను అభిప్రాయం మటుకు ఒక డిసిషన్ తీసుకోకముందు చెప్తా. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి మీద నేను ఎక్కపోడు నీది అవ్వలేదు, కానీ ఆ వర్గీకరణకి వ్యతిరేకంగా ఆయన మీద నేను ఎగనిస్ట్ చేశాను. ఆయన నా మీద నాకు టికెట్ ఇవ్వకూడదని ఎంత ప్రయత్నించినా అధిష్టానం నాకు ఇచ్చింది కాబట్టి నేను అధిష్టానానికి లోబడి ఉండేవాడిని. మరి జగన్ అధిష్టానాన్ని ఎదిరించి కొంచెం ముఖ్యమంత్రులకి తలపోటు అవుతున్నప్పుడు నేను జగన్ మీద మరి నేను కామెంట్స్ పాస్ పాస్ చేసింది కరెక్టే. అదంతా కూడా పార్టీ యొక్క పార్టీని రక్షించడానికి తప్పితే నాకు పర్సనల్గా జగన్ గారి మీద కానీ, లేకపోతే షర్మిల గారి మీద కానీ, రాజశేఖర రెడ్డి గారి మీద కానీ కోపమే ఉంటుంది. నేను రాజమండ్రిలో ఉంటాను, వాళ్ళు కడపలో ఉంటారు, మాకు పెద్ద ఉంటుంది.
కానీ హైకమాండ్ మీద అంత విధేయత చూపిస్తున్నారు కదా, మరి మీలాంటి వాళ్ళని ఎందుకు పీసీసీ ప్రెసిడెంట్ చేయరు? అంటే మీరు ప్రయత్నం ప్రయత్నం చేయలేదా మీరు?
అంటే నేను ప్రయత్నం చేయకపోవడం కాదండి, ఎప్పటి నుంచో ప్రయత్నం చేశాను, కానీ వాళ్ళకి నా మీద నమ్మకం లేదు. అందులోనూ ఆంధ్రప్రదేశ్ విడిపోయినప్పుడు కాంగ్రెస్ పార్టీతో తీవ్రంగా కొట్లాడడం జరిగింది. ఆ సందర్భంగా అవిశ్వాస తీర్మానం కూడా పెట్టాను ప్రభుత్వం మీద. ఆ సందర్భంగా నన్ను సిక్స్ ఇయర్స్ పార్టీ నుంచి బహిష్కరించారు. అయినా కానీ నేను తిరిగి మళ్ళీ కాంగ్రెస్ పార్టీని ఎంచుకున్నాను. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ నాకు లైఫ్ ఇచ్చింది, రెండుసార్లు ఎంపీ చేసింది కాబట్టి కాంగ్రెస్ పార్టీని ఎంచుకున్నాను. కానీ వాళ్ళకి నా మీద నమ్మకం లేదేమో.
షర్మిల, జగన్ వీళ్ళు కూడా పార్టీని విభేదించి బయటికి వెళ్ళిన వాళ్ళే కదా, మరి వాళ్ళని తీసుకున్నప్పుడు మిమ్మల్ని తీసుకుంటే ఏంటి ప్రాబ్లం?
డబ్బున్న వాళ్ళకి డబ్బు లేని వాళ్ళకి చాలా తేడా ఉంటుంది కదా సార్.
మీరు సంప్రదించలేదు సార్ ఏమి?
నేను సంపాదించానో లేదో అన్నది ప్రజలకు తెలుసు. ఎందువల్లంటే నా కాన్స్టిట్యున్సీలో ఎవరిని అడిగినా చెప్తారు. తొంభై ఒకటిలో నేను రాజీవ్ గాంధీ పేరు మీద ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ స్థాపించాను. అప్పటి నుంచి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా నేను పెరిగాను, పెరగలేదు అంటలేదు, అలా పెరిగి నేను ఈ స్థితికి వచ్చాను. అంతేకాని కోట్లు కోట్లు ఖర్చు పెట్టి ఎలక్షన్ చేయడం కానీ, కోట్లు కోట్లు ఖర్చు పెట్టి పార్టీకి పెట్టడాన్నంత స్తోమత నాకు లేదు. కాబట్టి మరి మరి అధిష్టానం నిర్ణయానికి కట్టుబడి ఉండాలి కదా.
మరి కలిసి పనిచేయగలరా షర్మిలతో?
కలిసి పనిచేయగలమో లేదో అన్నది కాలమే నిర్ణయిస్తుంది. బట్ ఫిబ్రవరి ఎనిమిదో తారీఖున దళిత సింహగర్జన అని నేను పెడుతున్నాను.
అవును.
ఆ రోజున నేను చెప్తాను
మీ భవిష్యత్ కార్యాచరణ ఏంటనేది.
నా భవిష్యత్తు కానీ, నేను నా యొక్క కా నా యొక్క భవిష్యత్ కార్యక్రమం కానీ, నా పరిస్థితి కానీ, నేను ఆ రోజున నా మనసు విప్పి మాట్లాడతాను.
కాపు చేసేనే చాలా బలంగా యాక్టివేట్ అయ్యింది గోదావరి జిల్లాలో. ఇప్పుడు మీరు మళ్ళీ దళిత ఏమన్నారు దీన్ని, గర్జన అనాలా, యాక్టివేట్ దళిత సింహ గర్జన యాక్టివేట్ చేస్తున్నారు.
దళిత సింహగర్జన మీటింగ్ అని అంటే దళితుల ఆత్మగౌరవానికి సంబంధించిన మీటింగ్ అని. కారణం ఏంటంటే ప్రాంతీయ పార్టీల నుంచి నేషనల్ పార్టీస్ వరకు మనం చూసుకున్నట్లయితే దళితులకి ప్రాధాన్యత అన్నది ఎవరు ఇవ్వట్లేదు. ఇప్పుడు తెలుగుదేశం ఉందంటే చౌదరీస్ వాళ్ళు ఫస్ట్ నుంచి ఆ నాయకత్వంలో నడుస్తుంది. బీసీలని వాళ్ళు చేరదీసుకుని వాళ్ళ పార్టీని ముందుకు నడుపుతూ ఉన్నారు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఉందంటే కంప్లీట్ రెడ్లు ఉన్న పార్టీ, రెడ్లు కాంగ్రెస్, రెడ్ల పార్టీ అని చెప్పొచ్చు వైఎస్ఆర్సీపీ. ఇప్పుడు బీజేపీ ఉందనుకోండి, కాంగ్రెస్ ఉందనుకోండి, వాళ్ళిద్దరూ కూడా బీజేపీ ఒక బీసీ సామాజిక వర్గాన్ని వ్యక్తిని ముఖ్యమంత్రి చేస్తారని తెలంగాణలో చెప్పి ఫెయిల్ అయ్యారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో దళితులు ఖచ్చితంగా రాజ్యాధికారం కోరుకుంటున్నారు. ఈ పరిస్థితుల్లో ఒక ఇప్పుడు పంజాబ్లో గవర్నమెంట్ దిగిపోయే టైంకి గవర్నమెంట్ బాగా బ్యాడ్ అయిపోయిన సమయంలో ఒక దళిత ముఖ్యమంత్రిని తీసుకొచ్చి పెడితే అతను ఏం చేస్తాడు లాస్ట్ మూమెంట్లో? మొదటి నుంచి దళితులకి రాష్ట్ర నాయకత్వ పగ్గాలు అప్పచెప్తే కాంగ్రెస్ పరిస్థితి ప్రతి రాష్ట్రంలో మెరుగుపడుతుంది. కనీసం సగం స్థానాల కన్నా స్థానాల్లోనన్నా దళిత నాయకుల్ని పిసిసి బాధ్యతలు అప్పచెప్ప అప్పచెప్పి చెప్పాలి. ఏఐసిసిలో కూడా ఇద్దరు ముగ్గురు నాయకులు తప్పితే ఎక్కువగా కూడా ఎస్సీ నాయకులు ఉండట్లేదు. అఫ్కోర్స్ ఖర్గే గారు ఏఐసిసి ప్రెసిడెంటే, గుడ్లో మెల్ల అన్ని పార్టీల కన్నా బెటరు. కానీ ఆయన ఆయన నాయకత్వం, ఎందుకంటే ఆయన చాలా సీనియర్ నాయకుడు. అలాగే ప్రతి రాష్ట్రంలో కూడా దళిత నాయకత్వాన్ని కొంచెం మెరుగుపరచ పరుస్తూ ఉండుంటే ఉత్తరప్రదేశ్లో దారుణమైన పరిస్థితిలో మనం ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ ఉంది. ఇవన్నీ కూడా ఇవన్నిటికీ చెక్ చెప్పాలంటే దళిత నాయకత్వం రాబోయే రోజుల్లో కూడా కాంగ్రెస్లో నాయకత్వం చేపట్టే దిశగా ఎదగడానికి హైకమాండ్ చూసుకోవాలి.
శైలజనాథ్కి ఇచ్చారు కదా సార్ ఇక్కడ పీసీసీ ప్రెసిడెంట్.
శైలజనాథ్ గారికి ఇచ్చారు, ఇచ్చి మరి ఎలక్షన్ టైంలో తీసేశారు కదా.
అంటే పార్టీ నడపడం కూడా కష్టం కదా సార్. మొత్తం అన్ని ఇప్పుడు పీసీసీ ప్రెసిడెంట్ అంటే అన్ని పార్టీ ఆఫీసులు అన్ని జిల్లాలో రెంట్లు వాళ్ళే కట్టుకోవాలి, ఖర్చులు వాళ్ళే పెట్టుకోవాలి. మీరే అన్నారు డబ్బు లేకుండా నడపలేమని. దళితుల దగ్గర అంత డబ్బు ఉందా?
ఇప్పుడు అన్ని పీసీసీలు డబ్బుతోనే నడుస్తాయండి. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఏమైనా డబ్బు ఉన్నవాడా?
అంటే ఫస్ట్లోనా?
పీసీసీ ప్రెసిడెంట్ చేపట్టేటోడికి ఆయన దగ్గర డబ్బులు ఏమన్నా?
అంటే అప్పటికప్పుడు మారిపోయింది కదా సార్ పరిస్థితి.
పీసీసీ ప్రెసిడెంట్ చేపట్టేటోడికి అప్పుల్లో ఉన్నాడు రాజశేఖర రెడ్డి గారు. ఎంతో కొంత ఆయన్ని తీసుకొచ్చారు కదా. అయినా కానీ నైంటీ నైన్లో ఆయన మీద చాలా టికెట్లు అమ్ముకున్నాడని చెప్పి చాలా వచ్చింది. కానీ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది.
ఎందుకంటే నిజమేనా సార్ అది ఆరోపణ?
ఆరోపణని మీరే అంటున్నారు, నిజమే అంటే నేను ఏం చెప్తాను?
మీ పార్టీలో ఉన్నారు కాబట్టి మీకు తెలియాలి
అది టికెట్లు అప్పుడు ఉన్న పరిస్థితి బట్టి మనం చెప్పగలుగుతాం, మనం ఏం చెప్పగలుగుతాం?
సార్. మిమ్మల్ని అడిగారు ఎవరన్నా పార్టీ టికెట్ కావాలంటే ఎంత కట్టు అని?
నన్ను అడగలేదు. నాకు టికెట్ లాస్ట్ వరకు వచ్చింది కానీ నాకు రాలేదు.
ఇంకొక విషయం సార్, ఈ దళితుల ఇష్యూ తెచ్చారు కాబట్టి ఇప్పుడు జగన్ రెడ్డి ప్రభుత్వం నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని పెడుతుంది విజయవాడలో రెండు రోజుల్లో. మరి దాన్ని ఎలా చూస్తారు? అదే దళితుల సపోర్ట్ కాదంటారా?
ఏమంటే ఇప్పుడు అంత పెద్ద విగ్రహాన్ని పెడుతున్నారు, నాలుగు వందల కోట్లు.
నాలుగు వందల కోట్లు.
ఈ నాలుగు వందల కోట్లను అంబేద్కర్ అంటే ఎవరండి? అంబేద్కర్ అంటే అందరికీ సంబంధించిన వ్యక్తి. అంబేద్కర్ అంటే అందరికీ సంబంధించిన వ్యక్తి కాబట్టి అది జనరల్ బడ్జెట్ నుంచి నిధులు కేటాయించి పెడితే అది కరెక్ట్. అంతేగాని సప్లాన్ నిధుల్ని, ఎస్సీ ఎస్టీకి సంబంధించిన నిధుల్ని తీసుకొచ్చి అంబేద్కర్ విగ్రహం కడుతున్నాం అంటే అది సబబా? కరెక్ట్ కాదు. మీరు ఎంత పెద్ద విగ్రహాన్న కట్టండి, జనరల్ బడ్జెట్ నుంచి కట్టండి. ఆయన రాజ్యాంగాన్ని రాసినవాడు. అంతేగాని నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం కట్టడం వల్ల ప్రయోజనం ఏముంది? ఇరవై ఏడు స్కీములు తీసేశారు మీరు. ఎంతోమంది దళితులు బలైపోతూ ఉన్నారు. దళితులు అలోమంటూ గోల పెడతా ఉన్నారు ఎక్కడికి వెళ్ళినా కానీ.
అంటే ఏపీలోనైనా మొత్తం స్టే దేశం అంతానా?
ఒక్క ఒక్క సబ్సిడీ ఏపీలో ప్రత్యేకంగా ఇప్పుడు మెడికల్ కాలేజీ, గవర్నమెంట్లో ఉన్న మెడికల్ కాలేజీలో మెడికల్ కాలేజీల్లో కూడా రిజర్వేషన్స్ తీసేశారు. సగం సీట్లు రిజర్వేషన్ లేదు, సగం సీట్లు అమ్ముకుంటున్నారు, సగం సీట్లకు రిజర్వేషన్. ఇంత ఇలాంటి అన్యాయాలు అక్రమాలు ఎప్పుడూ ఏ గవర్నమెంట్లో లేని విధంగా ఫీజు రియంబర్స్మెంట్ పీజీ విద్యార్థులకు లేదు. అలాగే ఏ కార్యక్రమం లేకుండా అన్ని నిధులు, సప్లాన్ నిధులను అన్నీ డైవర్ట్ చేసి ఇష్టానుసారంగా వాడుకుంటూ చేస్తున్న అతను ఈ రోజున అంబేద్కర్ విగ్రహం కడితే ఎలా సంతోషించగలరు? అది అతను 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 ఓపెన్ చేయడానికి కూడా అర్హుడు కాదు ఆ విగ్రహాన్ని. ఏముందండి దళితుల ఓట్ల గురించే.
మీరంతా
కానీ కేసీఆర్ కూడా కట్టాడు.
మరి ఆయన పడలేదుగా.
ఆయన ఎక్కడ పడండి, ఆయన ఈయనకి ఎక్కడ పడితే ఈయనకి కూడా పడవు. దళితులందరూ కూడా చాలా యాంటీగా ఉన్నారు ఈయనకి.
సార్ ఇంకోటి, మీరు దళిత సింహగర్జన పెడుతున్నారు కదా, ఒకటి ఓపెన్గా చెప్పండి, మాల మాదిగలుగా పడదు కదా, వీళ్ళ కుటుంబాలు వాళ్ళకెవరు, వాళ్ళ పెళ్ళిళ్ళు వీళ్ళు చేసుకోరు, ఇలాంటి పరిస్థితులు అందరినీ ఒక తాటి మీదకి తెచ్చే మీ ప్రయత్నం ఏ మేరకు ఫలిస్తుంది అనుకుంటున్నారు?
తప్పకుండా పరిస్థితి. ఇప్పుడు నేను ఏ ఉద్యమాలు చేసినా ఇతను మాల ఇతను మాదిగా అన్న తేడా లేకుండానే ప్రతి వాళ్ళని ఆదుకోవడానికి ప్రయత్నిస్తాను. మాల మాదిగలనే కాదు, కాపుల్లో అన్యాయం జరిగినా లేకపోతే బ్రాహ్మణుల గురించి వాళ్ళ గృహం కూలగొట్టిన సందర్భంగా ఆయన కదా నేను నలభై ఎనిమిది రోజులు జైల్లో ఉన్నాను.
మీలో లేదు.
లేకపోతే శిరోమండనం ప్రసాద్ మాదిగ కమ్యూనిటీకి
ఇది తోట
కాదు, ఇక్కడ సీతానగరం ములకలు మరి మాదిగ మొన్న అక్కడ దొమ్మేరుగా దొమ్మేరులో మాల, మలకపల్లిలో గడ్డం శ్రీను అన్న అతను మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిందే కదా.
సీతానగరంలో జరిగింది, దొమ్మేరు.
అలాగే ఎప్పటి నుంచో పోరాడుతున్నాను మాదిగ మాన్యం గురించి, వాళ్ళకి న్యాయం చేయాలి. కాబట్టి నా విషయం వచ్చేటప్పటికల్లా అందరూ నన్ను తమ వాళ్ళనే అనుకుంటారు, వీళ్ళు కానీ వాళ్ళు కానీ. కాబట్టి నాకు వీళ్ళిద్దరి గురించి, ఈ రెండు వర్గాల గురించి పెద్ద నాకు ప్రాబ్లం ఉండదు. కాబట్టి నాకు ఎటువంటి ఫీలింగ్ ఉండదు. దాన్ని సంపూర్ణంగా దళితులందరూ కూడా స్వాగతిస్తారు.
మీలో లేదు, జనంలో ఉండదా అంటే దళితులు.
జనంలో నా విషయంలో ఉండదు,
ఓకే, హోమ్ మినిస్టర్ ఎస్సీఏ కదా సార్, అయినా ఇక్కడ ఏమి న్యాయం జరగలేదంటారా స్టేట్?
ఆవిడే చేయిస్తుంది అన్నీ. ఆవిడే మొత్తం హోమ్ మినిస్టర్ కాన్స్టిట్యున్సీలో ఎక్కువగా దళితులకు దాడులకు గురయ్యారు. దగ్గర దగ్గర ఆరు ఏడు ఎనిమిది దాడులు జరిగినాయి. అన్నిటికీ కూడా హోమ్ మినిస్టర్ బ్లెస్సింగ్స్. అవతల ఒక బలమైన సామాజిక వర్గానికి ఆవిడ కమ్ము కొమ్ము కాస్తున్నారన్నది దళితుల్లో బాగా ఉన్న నినాదం.
అంటే అంటే కమ్మారెడ్డి అధికారం రెడ్డిలో ఉంది, ఇక్కడ డామినేషన్ ఏమో
ఇక్కడ కొవ్వూరులో ఏ సామాజిక వర్గం ఉంటుందండి
కమ్మ సామాజిక వర్గం. రెండు బ్రదర్ అనిల్ కలిసారు కదా సార్, ఒకసారిగా మిమ్మల్ని కూల్ చేయడానిక
అంటే ఆయన పెళ్లి కార్డు తీసుకుని వచ్చారు, అలాగే రాజకీయాలు కూడా మాట్లాడారు.
తెలుసుకోవచ్చా ఏం మాట్లాడారు?
ఏం మాట్లాడేముంది ఇప్పుడు, ఆవిడ చేపట్టకపోతున్న ముందు కలిశారు ఆయన.
అవును
ఇంకా వృద్ధరాజు ఇంకా రిజైన్ చేయలేదు. ఆ టైంలో వచ్చి కలిశారంటే నా సపోర్ట్ అడగడానికే కదా వచ్చినారు.
అవును
నేను సపోర్ట్ చేస్తానని చెప్పాను,
చేస్తున్నారు.
చేస్తాను. నన్ను ఎప్పుడైతే ఒక ఇంటికి వచ్చిన తర్వాత ఒక అడిగిన తర్వాత సపోర్ట్ చేయమని చెప్పిన తర్వాత అడిగిన తర్వాత నేను కాదనే మనసుతో నాకు లేదు, నేను సంపూర్ణ మద్దతు ఉంటుంది, మీరు గో హెడ్ అని చెప్పాను.
గడియ రుద్రరాజు గారికి అన్యాయం జరిగిందా సార్?
రుద్రరాజు గారిని ఈ ఉద్దేశంతోనే ప్రెసిడెంట్ కింద పెట్టారని నేను భావిస్తున్నాను. ఎందుకంటే వీకెస్ట్ ప్రెసిడెంట్ కంపేర్ టు షర్మిలాతో తీసుకుంటే చాలా వీక్ కదా. ఇప్పుడు ఆయన ఒక వంద మందిని కూడా గ్యాదర్ చేయలేడు. పబ్లిక్లోకి వెళ్తే ఒక పది మంది కూడా ఆయనకు నమస్కారం పెట్టరు. ఇటువంటి పరిస్థితుల్లో మరి రుద్రరాజు కంటే షర్మిల బెటర్ అవుతుంది కదా.
కాబట్టి అనిల్కు అందుకనే నేను సపోర్ట్ చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఫోన్ అండి బతుకు బతుకు బతికి బయటపడుతుందేమో.
ఎందుకే షర్మిలని కాంగ్రెస్ పార్టీ పీసీసీ చేయడం ఎవరికి లాభం సార్? ఏ పార్టీకి లాభం, ఏ పార్టీకి నష్టం? టీడీపీయా వైసీపీయా?
ఈ ప్రశ్న ఎలక్షన్స్ అయిన తర్వాత తెలుస్తుంది. ఎలక్షన్ ముందు నేను కూడా నేను ఇప్పుడు ఈ ప్రశ్నకి నేను సమాధానం చెప్పదలుచుకోలేదు.
మీరు సీనియర్ మోస్ట్ సార్, మీరు చాలాసార్లు మీరు చెప్పింది నిజమైంది కదా. అంటే రెండు వాదనలు వినబడుతున్నాయి బయట. ఒకటి ఈవిడ్ని వైసీపీకి సపోర్ట్గానే తీసుకొచ్చి ఇక్కడ పెట్టారని ఒక వాదన ఉంది, అందులో ఉన్న ఎవరైతే బయటకు వెళ్ళిపోతారో వాళ్ళందరూ ఇక్కడికి వస్తారు. రెండోది కొంతమంది జనసేన టీడీపీకి సపోర్ట్గానే పెడుతున్నారని ఒక వాదన ఉంది. అది అందుకని డౌట్ వచ్చింది సార్
నేను ఎలక్షన్ అయిన తర్వాత మీకే తెలుస్తుంది, మీకే అర్థమవుతుంది. నేను అప్పుడు చాలా క్లియర్గా చెప్తాను. ఫిబ్రవరి ఎనిమిదో తారీఖున కూడా చెప్తాను.
దళిత సింహగర్జనలో. అందుకే ఎలా ఉంది సార్ ప్రస్తుతం గవర్నమెంట్ జగన్ది అండ్ విపక్షాల పాలన
వరస్ట్ గవర్నెన్స్, యూజ్లెస్ గవర్నమెంట్,
గెలిచే అవకాశం ఉందా?
ఎట్టి పరిస్థితుల్లో ఉంది.
గెలవదు. అప్పుడు విపక్షాలదే, టీడీపీదే గవర్నమెంట్. మరి మీరేంటి సార్, మీరేంటి ప్రస్తుతానికి?
కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను కదా
చూద్దాం.
ప్రస్తుతం, నేను కాంగ్రెస్ పార్టీలోనే కదా ఉన్నాను.
అవును, దీంట్లోనే ఉన్నారు. ఎటువంటి నెక్స్ట్ నెక్స్ట్ ఎటువైపు అడుగు అయిపోతుంది దీంట్లోనే.
నేను కాంగ్రెస్ పార్టీలోనే కదా ఉన్నాను. మీరు నన్ను
కానీ మీరు మాటలు ఎక్కడో ఒక అసంతృప్తి అయితే కనబడుతుంది సార్, ఎక్కడో ఒక నిరాశ.
మీకు కనబడితే నేను ఏం చేయమంటారు?
లేదు
నేను కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాను. కాంగ్రెస్ పార్టీలో ఆవిడ వాళ్ళ అనిల్ వచ్చినప్పుడు మద్దతు తెలియజేశాను.
పోనీ ఇదన్నా చెప్పండి.
ఆవిడ ఇవాళ పిసిసి ఇచ్చినప్పుడు కూడా నేనేం మాట్లాడలేదు. అధిష్టాన వర్గానికి నిర్ణయానికి కట్టుబడి ఉంటానని కూడా మీకు తెలియజేశాను. మళ్ళీ నన్ను కాంగ్రెస్ పార్టీలో ఉంటారా లేదా అంటే నేను ఏం చెప్పగలను?
అంటే దళిత సంఘర్షణ రోజు ఏదో చెప్తాను అంటుంటే డౌట్ వస్తుంది అనమాట,
ఆ రోజున తప్పకుండా చెప్తాను.
ఏదో చెప్పబోతున్నారు ఏదో పెద్ద ప్రకటన. ఇది మాజీ ఎంపీ harsha kumar మనసులో మాట. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.